B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. ఈ నెల పంతొమ్మిదవ తేదీన అనకాపల్లి పట్టణంలో జరిగే యువకెరటం nara lokesh శంఖారావం సభ విజయవంతం చేయడానికి తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ tdp తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు చేరవేయడంలో బూత్ యూనిట్, క్లస్టర్ ఇన్ఛార్జీలు ముఖ్య పాత్ర వహించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు బుద్ధ నాగజగదీష్, తెలుగుదేశం యువ నాయకులు దాడి రత్నాకర్, బూత్ యూనిట్, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కుటుంబ సాధికార సభ్యులు, వార్డు కమిటీ సభ్యులు, తెలుగుదేశం అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి.